ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఇది విశేషమైన దినము, ప్రత్యేకమైన దినము. ప్రపంచమంతయు కూడా దేవునిలో ఆయనను బట్టి, రక్షకునిగా పుట్టి ఉన్న దేవాతి దేవునిని బట్టి ఆనందించే ఈ పర్వదినము. అవును, ఈ ఉదయకాలం మన పడకల యొద్ద నుంచి లేచి ప్రభుతో, ఆ రక్షకునితో, అవును, ఆయన మన జీవితాల్లో నింపిన గొప్ప రక్షణ ఆనందాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఈ దినచర్యను ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కుతో ప్రారంభించుకుందాం. మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. I wish you a happy Christmas all of you. మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనం ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అనుగ్రహించిన ఈ ఆయుష్కాలపు దినం, అవును, ఈ పండుగ శుభవేళ, క్రిస్మస్ ఆనందం, క్రిస్మస్ వెలుగు, సంతోషం మన జీవితాల్లో, మన కుటుంబాల్లో రక్షకుడు మరి ఆయన పరమును వీడి ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు నరవతారిగా ఈ లోకానికి వచ్చి నిన్ను నన్ను రక్షించిన దేవదేవుని స్తుతిస్తూ, అవును, ఆయన మన కొరకు కానుకగా ఈ లోకానికి వచ్చాడు. తన ప్రియ కుమారుణ్ణి, తన ఏకైక కుమారుణ్ణి, అవును, మన కొరకు అనుగ్రహించిన మరి దేవునిని బట్టి, అవును ప్రియ దేవుని బిడలారా, చదువుకున్నాం, తూర్పు దేశపు జ్ఞానులు ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు అని మరి హేరోదు రాజు దగ్గరకు వెళ్ళాడు. ఎందుకంటే మరి రాజుగా పుట్టినవారు మరి రాజగృహములో, రాజభవనములో పుడతారు గనుక ఆ తూర్పు దేశపు జ్ఞానులు రాజు దగ్గరకు వెళ్ళిన అనుభవాన్ని మనం పై వచనాల్లో చూస్తాం. కానీ ఆయన మరి అందరికీ కూడా అనుకూలంగా ఉండే స్థలమును ఎన్నుకున్నాడు. దీనులకు, దరిద్రులకు. అవును ప్రియ దేవుని బిడలారా, ఉన్నత మరి ధనవంతులకు, ఐశ్వర్యవంతులకు అందరికీ కూడా యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అవును, ఆయన సర్వమానవాళి రక్షణ కొరకు ఈ లోకానికి ఏతెంచిన దేవుడు. మరి ఆనాడు తూర్పు దేశపు జ్ఞానులు హేరోదు దగ్గరకు వెళ్ళినప్పుడు, నేను తప్ప మరి ఒక రాజు పుట్టాడా? అవును, ఆనాడు శాస్త్రులను అందరినీ పిలిపించి మరి ఆ యొక్క గ్రంథాలను తెరిచినప్పుడు, అవును మరి మనము చదువుకుంటాం కదా, యూదయా దేశపు బెత్లెహేమా యూదా ప్రధానులలో నీవెంత మాత్రం అల్పమైన దానవు కాదని శాస్త్రులందరూ కూడా చదివినప్పుడు గ్రహించుకుంటాడు. మరి కపటంగా చెప్తూ ఉంటాడు ఆ జ్ఞానులకి, సరే ఆ రాజు ఎక్కడ పుట్టాడో మీరు వెళ్ళి మరి మీరు పూజించి నాకు కూడా తెలియచేయండి, నేనునూ వచ్చి పూజించేదనని. మరి ఆ హృదయపూర్వకంగా పలికిన మాట కాదు, కానీ హృదయ అంతరంగా నెరిగిన దేవుడు మరి దూత ద్వారా మరి స్వప్నమందు ఆ జ్ఞానులను దర్శించి, అవును క్రీస్తు ఎక్కడ పుట్టాడో మరలా అక్కడికి వారిని నడిపించిన ఆ అనుభవం మనం చూసాం కదా. వారు అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడినారు. ప్రియ దేవుని బిడలారా, మరి పశువుల పాకలో ఆయన అతి దీనుడుగా పుట్టిన ఆ శుభవేళ మరి వారు అత్యానంద భరితులయ్యారు. మనము రాజును కనుగొన్నాం, మనము రాజును పూజింప తూర్పు దేశము నుంచి, అవును మరి కొన్ని దినాలు కొన్ని నెలలు ప్రయాణము, ఎంతో కష్టతరమైన ప్రయాణము, ఒంటెల మీద రాజుగా పుట్టిన వానిని పూజించడానికి, నమస్కరించడానికి మరి వారికి కలిగిన ఆ యొక్క మరి సమృద్ధిలో సాంబ్రాణి, బోళము, బంగారము తీసుకొని వచ్చి సాగిలపడి పూజించారు, అత్యానంద భరితులయ్యారు. ఈ ఉదయకాలము ఆయన కూడా నిన్ను అత్యానంద భరితముగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని మరి ఆయన దీవించాడు, రక్షించాడు. ఈ లోకమునకు నీ జీవితములో, నీ కుటుంబములో ఆయన మరి నీకు రక్షకుడిగా ఉండుట ద్వారా ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ ఉదయకాలం 2024 సంవత్సరముల క్రితం యేసుక్రీస్తు నీ కొరకు కానుకగా ఈ లోకానికి వచ్చాడు. నిన్ను నన్ను ప్రేమించి ఆయన సర్వమానవాళి కొరకు కలువరి శిలువలో రక్తము కార్చాడు. నీ కొరకు కానుకై మరణించి తిరిగి లేచిన దేవునికి మరి నీ హృదయాన్ని అర్పించగలవా? నీ హృదయాన్ని సమర్పించగలవా? అవును ప్రభువా, లోకమంతా ఆనందిస్తున్నట్లు నేను కూడా నీలో ఆనందిస్తూ ఉన్నాను. నా ఆనందం నీవు నా హృదయములో ఉండుట ద్వారా, అవును అని నీవు దేవునికి నీ హృదయములో ఆయన ఏమీ కోరట్లేదు, కానీ నీ శుద్ధ హృదయములో దేవునికి స్థానమిచ్చి ఆయనను ఘనపరచాలి. వారు అత్యానంద భరితులై పూజించారు, సాగిలపడినారు. వారు గొప్ప జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు. అవును ప్రియ దేవుని బిడలారా, మరి అటువంటి దేవాతి దేవుణ్ణి కనుగొన్న అనుభవం వారిని అత్యానంద భరితులనుగా చేసింది. ఇదిగో మనము ఇన్ని రోజులు, ఇన్ని నెలలు ప్రయాసతో మరి ఎంతో సుదీర్ఘ ప్రయాణం, కష్టతరమైన ప్రయాణము మనము చేసి మనము రాజును కనుగొన్నాం. కానీ మరి అటువంటి ప్రయాణం నీకు లేదు, కష్టతరమైన అనుభవం నీకు లేదు. ఆయనే నిన్ను వెతికి రక్షించుకున్నాడు. ఆయన ఈ శుభవర్తమానం నీకు తెలియజేస్తా ఉన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నీవున్న స్థలములోనే నిలిచి, నీవున్న గృహంలోనే నిలిచి నీ హృదయంలో నీ ప్రభువుని ఆరాధించు. అవునయ్యా, నా కొరకు ఈ 2024 సంవత్సరముల క్రితం రక్షకుడుగా నా కొరకు గొప్ప కానుకగా, అవును ప్రభువా, నన్ను అత్యానందభరితుణ్ణి చేయటానికి వచ్చావయ్యా. నిన్ను కూడా నేను సంతోషపరచాలి, నిన్ను కూడా నేను ఘనపరచాలి, నిన్ను కూడా నేను మహింపరచాలి. ఎందుకంటే ఈ దినం నేను సజీవంగా ఉన్నానంటే నీ కృపనాయన, నీ క్షేమము నాయన. ఈ దినము చూడని వారు, గతించిపోయిన వారు ఎంతోమంది గత రాత్రే తమ పడకల యొద్ద. అవును ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలం మనము సజీవులుగా లేవనెత్తబడ్డామంటే యేసయ్య మన పట్ల ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు. కనుకనే ఈ రోజున ఆయన మాటలు మనం వింటూ ఉన్నాం. ఆనాడు తూర్పుదేశపు జ్ఞానులు ఏ విధంగా అత్యానంద భరితులై వారు మరి కానుకలను, బంగారమును, బోళమును, సంబ్రాణిని అర్పించి ఆయనకు సాగిలపడినారు. ఈ ఉదయకాలము నీవు కూడా నీ హృదయములో, అవును ప్రభువా, నా హృదయములో మీరుండండి, నా హృదయములో ప్రభువా ఎటువంటి పాపము మలినము లేకుండా నీ యందు విధేయతతో నా హృదయములో నీకు స్థానమిస్తా ఉన్నాను. నన్ను నేను తగ్గించుకుంటున్నాను, నీ నామాన్ని హెచ్చిస్తూ ఉన్నాను. నా ముందున్న నూతన సంవత్సరం బట్టి కూడా నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం ముగింపు వరకు నీ సంరక్షణ, నీ కృపే నన్ను ఆదరించినది అని ప్రభుని స్తుతించు ప్రియ సహోదరి సహోదరుడా. అంతేకాదు, నీ ప్రభు అయిన యేసుక్రీస్తు నీకు ఇచ్చిన రక్షణను బట్టి అనేకులకు తెలియచేయి. అనేకులకు మరి ప్రభువు యొక్క రక్షణ సువార్తను ప్రకటించి ప్రభువుకి మహిమకరముగా నీ జీవితం ఉండాలి. అనేకులకు దీవెనకరముగా నీ జీవితం ఉండాలి. ఈ లోకానికి నీవు వెలుగుగా ఉండాలి అని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. మరి అటు రీతిగా నీ హృదయం, నీ కుటుంబం, నీ జీవితం ఎల్లప్పుడూ కూడా ప్రభువులో ఆనందిస్తూ ఆయన చిత్తమును నెరవేరుస్తూ ఆయన రాకడ పర్యంతరం వరకు కూడా ఈ ఆనందం కేవలం ఈ ఒక్క దినము కాదు, నీ జీవిత కాలమంతయు కూడా ఈ ఆనందం నీలో ఉండాలని ప్రభు ఆశపడుతూ ఉండగా ఆయన మాటలకు విధేయత చూపి, అవును తండ్రి, నా ఆనందం నీలోనే పరిపూర్ణమవ్వాలి ప్రభువా అని దేవునికి సమర్పించుకోనండి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
దయగలిగిన తండ్రి, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. అవునయ్యా, ఈ పండుగ శుభవేళ, అవును ప్రభువా, క్రిస్మస్ ఆనందం తండ్రి లోకమంతా కేవలం మాకే కాదు, లేకపోతే మా ప్రాంతానికే కాదు, మా దేశానికే కాదు, ప్రపంచములో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు నీవు పుట్టి ఉన్నావయ్యా. ప్రజలందరికీ కలుగబోయే మహా సంతోషకరమైన శుభవర్తమానం. ఆనాడు తూర్పు దేశపు జ్ఞానులు అయా నక్షత్రమును చూచి, ఇది రాజు పుట్టుకను సూచిస్తున్న నక్షత్రము, మనము పూజించ వెళ్ళుదము రండి అని ఎంతో కష్టతరమైన ప్రయాణములో రాజును కనుగొన్నారు. అయా సాగిలపడినారు, బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా సమర్పించి ఉన్నారు. ప్రభువా, వారు అత్యానంద భరితులై తిరిగి వెళ్ళారు. ఈ ఉదయకాలం తండ్రి, ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో అత్యానంద భరితులుగా వారి జీవితం ఉండాలి. ఏ కుటుంబంలో దుఃఖము, ఈ మాటలు వింటున్న బిడ్డల జీవితాల్లో దుఃఖము, విచారము, కృంగుదల, రోగభయం, మరణ భయం, ఏ భయం ఉన్నప్పటికీ ప్రభువా నీ పుట్టుక మాకు విడుదల, నీ పుట్టుక ప్రభువా మాకు సంతోషం. తండ్రి నీకు స్తోత్రాలు. మా కొరకు, సర్వ మానవాళి కొరకు ఈ లోకానికి కానుకగా వచ్చావయ్యా. నీ ప్రియ కుమారుణ్ణి కానుకగా ఇచ్చావయ్యా. మా కొరకు క్రయధనము చెల్లించావు ప్రభువా, నీకు స్తోత్రములు. మా చింతలన్నీ, మా రోగములన్నీ నీ పైన వేసుకున్నావు ప్రభువా. నీ బిడ్డలు ఏ చింత, ఏ బాధ, ఏ వ్యాకులత, నీ వాక్యం సెలవిస్తుంది, దేని గురించి చింతించొద్దు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని నీ వాక్యం తెలియజేసిన రీతిగా భారభరితమైన హృదయాల నుంచి నీ బిడ్డలను తేలిక చేయండి. అత్యానంద భరితులుగా ఈ దినమే కాదు నాయన, వారు జీవించిన ప్రతి దినము కూడా ఇటువంటి ఆనందం వారి జీవితాల్లో ఉండాలి, ఇటువంటి సమాధానం వారి జీవితాల్లో ఉండాలి, ఇటువంటి నెమ్మది వారి జీవితాల్లో ఉండాలి. గొప్ప రక్షణ ఆనందముతో నీ బిడ్డల కుటుంబాలను మీరు నింపండి. ప్రతి ఉదయము, ప్రతి దినము కూడా వారి జీవితము పండుగ వలె, వారి కుటుంబము, వారి బిడ్డలు అయా ప్రతి విషయములో ఎక్కడ నాయన నిన్ను కలిగి ఉంటారో అక్కడ వారికి ఆనందం, అక్కడ వారికి సమాధానం, అక్కడ వారికి విడుదల, అక్కడ వారికి విజయం. యేసయ్యా, నీ పుట్టుక మాకు సంతోషం, నీ పుట్టుక మాకు ఆశీర్వాదం. తండ్రి నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. నన్ను మమ్ములను రక్షించడానికి అయా ఈ లోకమునకు ఏతించిన శుభవేళ ప్రభువా, ఈ సంవత్సరం కూడా నీ పుట్టుకను గురించిన స్మరణ మాకు ఆశీర్వాదం. ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో సమాధానమును, ఆనందమును, అత్యానంద భరితులుగా వారు కూడా వారి హృదయాలను నీకు సమర్పించాలి. వారి హృదయములో నీకు స్థానం ఇవ్వాలి. అంతకు మించి నువ్వు ఏమీ నీ బిడ్డల నుంచి కోరట్లేదు ప్రభువా.
నీ హృదయంలో నాకు చోటివ్వు అంటున్నావు ప్రభువా. అవునయ్యా, కలవరాల చేత నాయన, కృంగుదల చేత, విచారం చేత, భయము చేత వారి హృదయాలు నింపుకొని నీకు స్థలం ఇవ్వని అనుభవంలో ఉన్న నీ బిడలను దర్శించండి అయ్యా. నీ బిడలను విడిపించండి, వారిని ఆశీర్వదించి ప్రభువా వారిని అత్యానంద భరితలను చేయమని ప్రభువా నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఈ దినమంతటికి కావలసిన నీ సంరక్షణ, నీ కృప, నీ కాపుదల నీ బిడలకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you. Once again we wish you a happy Christmas. Praise the Lord.